ఫ్రెండ్స్, Medaram లో ఇక్కడ ఒక కోయమ్మ ఉందనేది. సో ఇక్కడ మొత్తం మూలికలు అయితే అమ్ముతున్నది. ఈ మూలికలు ఏంది, ఎట్లా పనిచేస్తే ఏందని మొత్తం అయితే అడుగుదాం. అమ్మమ్మ నమస్తే, ఏం పేరు?
నమస్తే, నా పేరు శారవ్వ.
సారాబా. మన సారలమ్మ తల్లి పేరు పెట్టుకున్నావు సారాబా.
పేరు శారవ్వ, శారవ్వ అని భగవంతుడు ఇచ్చిన పేరు.
ఇప్పుడు ఏమేమి అమ్ముతున్నావు ఇక్కడ మూలికలు?
ఇగో చెట్ల కిర్యలు పెట్టుకున్నాం బిడ్డ, చెట్ల కిర్యలు.
ఇవి ఏంటి ఏంటికి పని చేస్తాయి?
రాయముస, పరాముస, నివిలి జుట్టు, పంది చెవు, పిట్టకాలు, హనుమంతు మావీర, ఇగో అన్ని చెట్లు. గురిజలు కూడా ఉండే బిడ్డ. ఆ గురిజలు పచ్చ గురిజ, నల్ల గురిజ, ఎర్ర గురిజ, తెల్ల గురిజ, అంటే రావణవారి గురిజ, సీతమ్మ గురిజ, అంజనామూర్తి గురిజ, నల్లది, అన్నీ అవి నరిజిట్టుకి పనికొస్తాయి. ఈ చెట్లు కూడా అన్ని ఇంట్లో పిల్లలకు ఉలికి పడితే, పండ్లు కొరికితే, కలవరిస్తే అన్ని చోట్లల్లా ఇంత పొగ ఇస్తా, పొగ వేస్తే అన్నీ మంచిగా ఉంటుంది బిడ్డ, అన్ని దాలా మంచిగా ఉంటుంది.
అన్నిటికి ఉన్నాయి నీ దగ్గర, అన్ని రోగాలకు ఉన్నాయి.
అన్నిటికి ఉంటుంది. ఆ రోగాలకు పొగ అమ్ముకుంటా బిడ్డ, గా చెట్ల కిర్యలు అమ్ముకుంటా, చెట్టే కిర్యా బిడ్డ, గా చెట్లు Sammakka గుట్టలు తెచ్చుకుంటా అమ్ముకుంటా కొడక.
ఎన్ని ఏళ్ళ నుంచి చేస్తున్నావు ఈ దందను?
ఇదంతకే ఇక నన్ను మా నాయనే గదే, మా మామ అదే సంపాదన, నాకు నా భర్త ముసలోడు అదే, నా ఇదే సంపాదన బిడ్డ. ఇక అవే బతుకుతున్నాం మేము. కానీ మా పిల్లలు ఆ పని చేస్తలేరు. మా పిల్లలు దంద చేసుకొని బతుకుతున్నారు, చేపలు కుర్చీలు బెంచులు అమ్ముకుంటున్నారు. కానీ మేము మా మా వంత వరకు, మా ఉన్నంత వరకు అవుతుంది. మేము చచ్చిపోయినాక వాళ్ళు పని చేస్తారు, ఎవరు చేయరు, ఇప్పుడు చేస్తలేరు.
కానీ నిజంగా పని చేస్తాయా మరి ఇవన్నీ?
నిజమే చేస్తాయి బిడ్డ.
మరి కొందరు నమ్మరు కదా మరి అట్లా నేను అడుగు.
చెట్టు నమ్మరంటే వాళ్ళ నమ్మకం బిడ్డ. నమ్మరంటే
ఇవాళ రేపు సూదులు మందులకే పని చేస్తున్నాయి, మూలికలు ఎవరు వాడుతున్నారు?
నేనేం కడుపుకిస్తాను, పొగకిస్తున్నా బిడ్డ, పొగకిస్తున్నా నేను, కడుపులోకి ఇస్తలేను కదా.
కడుపులోకి ఇస్తలేవు, అన్ని పొగలే.
పొగ అన్ని పొగలు వేసి ఇంట్లో వేసుకో, పొగ చెట్లు నడిచిట్టు తగలదు, నాగదోషం రాదు, అన్ని విధాలా మంచిగా ఉంటుంది, ఆరోగ్యం దెబ్బతినదు.
ఇంట్లో వేసుకుంటే అంత.
అయ్యా మంచిగా అన్ని నీ డబ్బు నష్టం కాకుండా అన్ని విధాలా నువ్వు చేసే కష్టము, నీ పిల్లలు నువ్వు తినేటట్టు, అన్ని విధాలా మంచిగా ఉండేటట్టు ఇత్త బిడ్డ మూలికలు. అగో చెట్ల కిరియలు, ఇగో ఇది ఏంది అన్ని చెట్లు కలిసినాయి. ఇగో దీంట్లో ఇగో పొడి ఇంట్లో పొగేసుకోవాలి.
పొగ వేసుకోవాలి.
ఇంత సా నాలుగు ఊది కడ్డీలు వేసి ఓ నాలుగు రోజులు పొగేస్తే అంత మంచిగా జరుగుతుంది బిడ్డ.
ఇల్లంతా పొగ వాడుతుంది.
పారుతుంది, అంత మంచిగా జరుగుతుంది బిడ్డ. ఇక అవి అమ్ముకొని బతుకుతాం అసలు దాన్ని.
నువ్వు జా జాతకం చూడవు, నువ్వు
ఇక జాతకాలు ఏం చూడదు, ఏం చూడదు జాతకం, జాతకం మూలికనే అమ్ముతా.
నువ్వు చూడవు, ఓన్లీ మూలికలే అమ్ముతున్నావు నువ్వు. కాదు ఇప్పుడు మరి పిల్లలు కాని వాళ్ళకు మందులు ఇస్తాం అది ఇది అంటారు కానీ నీ తను ఉన్నాయా మరి?
మందులంటే ముట్టుసుల నొప్పి ఉన్న వాళ్ళకు, ముట్టు నొప్పి కొంతమందికి ఏం చేస్తారంటే కడుపులో నెల ముట్టు ఉంటుంది బిడ్డ. నెల ముట్టు ఉన్నప్పుడు ఆమెకు సంతానము దూరం ఉంటుంది, జల్దీ కాదన్నట్టు.
దూరం ఉంటుంది.
దానికి ఒక చెట్టు ఉంటుంది, మూలిక చెట్టు, Ayurvedic మందులక్క ఓ చెట్లు పచ్చి చెట్టు దొరుకుతుంది. అట్టుటోళ్ళు నా దగ్గరకు వస్తే నాను ఇగో నాది అడ్డాసు పోయి అయ్యా ఇగో నాది ఇగో అడ్రస్ బిడ్డ, నా అడ్రస్సు, నా ఫోన్ నెంబర్.
ఆ, ఆ. ఇది నీ అడ్రసా? ఆ, ఆ, ఆ,
దీనికి తగినంత మందు పోస్తా బిడ్డ.
ఆ, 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 ఆ,
ఆయి మిరియాలు ఆకెళ్ళిపాయ. మా జాతికి కూడా బొచ్చల మందికి పోసిన బిడ్డ, బొచ్చి మందికి సంతానం కలిగింది.
ఆ, ఆ.
ఆ బిడ్డలకు కూడా సంతానం కలుగుతుంది.
ఇప్పుడు అది ఎట్లా తినాలి? పడిగడుపున తినాలా ఎట్లా తిన
ఏంటి పర్యగడపను తాపిస్తా బిడ్డ, పర్యగడపను తాపిస్తా తాపిస్తా.
ఆ, తాపిస్తావు. ఆ, పాలలనా నీళ్ళలనా?
నా దగ్గరకు వస్తే ఇంటికి వస్తే తాపుతా బిడ్డ.
కాదు, పాలలో తాపుతావు, నీళ్ళలో తాపుతావు.
నీళ్ళలోనే నీళ్ళలోనే తాపుతా.
ఆ, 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 ఆ,
నీళ్ళ పచ్చి చెట్టు తెచ్చి నీళ్ళలోనే తాపుతా. నీ కానుపు అయినప్పుడు నాకు ఇంత బట్ట కూడా చీర కూడాను రేగ మళ్ళా గంతే
ఆ. ఇక మంచిగా అయితే తెస్తారు దేరా మరి. ఇక ఆ దాఖలాలో పోతే వేలు వేలు పెట్టాలి.
గంతే.
నీకు ఐదు వందలు పెట్టే చీర దేరా.
ఈ ఈ అడవిలో కొయ్య కులంలో పుట్టినాము, పల్లెటూళ్ళలో ఉన్నాం బిడ్డ.
ఆ, ఆ. కాదు, ఇప్పుడు నువ్వు పో- మందు పోసిన వాళ్ళకి అయ్యిరా పిల్లలు అయ్యిరా?
బొచ్చాడు మంది మా జాతిలో బొచ్చాడు మంది పుట్టారు.
ఆ, ఆ, ఆ,
నా కోడలు కూడా పోసుకున్నా, నా మనవడు కూడా పుట్టాడు, పెద్దోడు అయినోడు, వానికి కొడుకు కొడుకు పుట్టాడు.
ఆ. ఉమ్, ఉమ్.
రెండో సంతానం చూసిన బిడ్డ, రెండో మన రెండు రెండే చూసిన, రెండు తరాలు చూసిన.
రెండు రెండు తరాలు చూసినావు. ఆ, ఆ.
మనమని కడుపులో మనమని చూసిన, మూడో తరం చూడలే. ముఖాల నొప్పి వచ్చింది నాకు కూడా.
మరి నువ్వు కూడా మందు వేసుకోకపోయినావు, అరిగిపోయినాయా?
మందు కాదు అరిగిపోయినాయి బిడ్డ, కలకలు వచ్చి అరిగిపోయినాయి బిడ్డ.
ఆ, అంతే అంతే.
ఇగో ఉన్నది ఉన్నట్టు చెప్పాలి, అబద్ధం చెప్పొద్దు, ఆడి పలుకొద్దు, అది మనకు మంచిది కాదు.
ఆ, ఆ, ఉమ్,
ఉన్నదే ఉన్నట్టు పలకాలి, అది మాటకు అంతే బిడ్డ.
ఆ, ఆ, ఆ. మరి ఇప్పుడు ఆడోళ్ళకు పిల్లలు రాకుంటే మందు పోసాడు, ఇప్పుడు మగవానికి మొగతనం లేకుంటే ఎట్లా? వానికి ఏమైనా ఉందా మరి?
ఇంకా వానికి ఏం లేదు ఇక, వానికి
ఆ, ఆ. మరి మొగలేం పాపం చేసిర్రు మరి?
ఇంకా వానికి నా దగ్గర లేదు బిడ్డ.
ఆ, ఆ.
ఏముంది నా దగ్గర, ఏం మందు లేదు పో, లేదు.
లేదా? మరి ఆయన కూడా ఏదో ఒకటి చూపెట్టాలి కదా పాపం.
ఇంకా లేదు కొడక.
ఆ, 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 ఆ.
పొగ చెట్లు పడతా, దెయ్యాలు వియ్యాలు పడితే దాళ్ళకు పోతుంది, నడిచిట్టు తగిలితే నష్టం అయిపోతుంది. ఇంట్లో పొగకిస్తా అంతే.
కాదు, ఇప్పుడు ఇంకా మరుగుడు మందు ఉంటుందంటగా మరి.
మరుగు మందు గిరుగు మందు అయినోడికి అవుతుంది, పోయినోడికి పోతుంది.
ఆ,
అన్ని మరుగు మందులు అయితే ఆ బిడ్డ.
అదే అదే అంటారుగా మరి. ఆ.
కొంతమంది కడుపు గురించి కూడా బతారు.
చాలా మంది తల్లిదండ్రులు చూస్తలేరు, గంజి పోస్తలేరు మా పిల్లలని వస్తున్నారంట కానీ తను బాగా.
ఏం గంజి పోస్తారు బిడ్డ?
ఆ,
మన జాశమే మన తెలంగాణలో పెళ్ళాం చెప్పిన మాట వింటాడు, పోరాలు అవుతాడు పెళ్ళాం తోలుకొని.
ఆ, ఆ, ఆ,
నా మొగ్గు నేను ఎట్లా తోలుకున్నా, నా అత్త మామను వదిలిపెట్టి.
ఆ, ఆ,
అయ్యా వాళ్ళ పెళ్ళాం వాళ్ళ మొగులు బతికే చాలు.
ఆ. కాదు, ఇప్- ఇప్- ఇప్పుడు ఇప్పుడు కోడళ్ళకి ఏం చెప్తావు మనం? ఇప్పుడు ఉన్న కోడళ్ళకు అత్తగాను, ఆ, ఇప్పుడు ఏ- ఉన్న కోడళ్ళకి ఏం చెప్తావు నువ్వు ఒక పెద్ద మనిషిగానే?
అత్తనే మంచిగా బతకారు బిడ్డ అని చెప్తా, మంచిగా బతకారు అమ్మా, చేసిన కష్టం బతకారు బిడ్డ అని చెప్తా.
ఆ, ఆ, ఆ,
ఏం చెప్తా బిడ్డ? వాళ్ళు ఒక్క ముద్ద చేస్తే తింటా, లేకపోతే గడక గంజి తాగుతా.
ఆ,
నాకు షుగర్ బీపీ, నాకు షుగర్ బీపీ ఉంది, అల్సర్ ఉంది అయ్యా, నాకు కూడా ఉంది బిడ్డ, మందులు మింగుతా నేను కూడా.
ఆ, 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 ఆ. కాదిగో అత్త కోడళ్ళు పడకుండా కూడా మందులు ఇస్తారంటగా, మరుగుడు మందులు పెట్టి.
ఈ ఆది లేదు పోరా కొడక అయ్యా.
ఆ, ఇగో మీకేమన్నా ప్రాబ్లం అంటే అవ్వకంట ఫోన్ చేయరు, ఇగో నెంబర్ ఇస్తాను.